Hi friends, welcome back to my channel Venkanna driver. ఈరోజు ఏం కిరాయి లేదనుకునే టైంలో ఫోన్ వచ్చింది నాకు. ఫోన్ ఎక్కడి నుంచి అంటే, నేను ఎప్పుడు సిమెంట్ కొట్టు కాడి నుంచి కిరాయికి వెళ్తాను, సిమెంట్ వేసుకెళ్తుంటాను. ఆయన ఫోన్ చేశాడు. సరే వెంకన్న సిమెంట్ ఉంది వేసుకెళ్ళాలి అంటే, సరే నేను కొట్టు దగ్గరికి వస్తున్నాలే అన్న, అక్కడ నుంచి వస్తాలే అంటే, కాదు కాదు మన కొట్టు కాదు, ఇక్కడ ఏ కొండూరు రూట్లో శ్రీ సాయి శ్రీనివాస ఏజెన్సీ అని పెట్టారు కదా, ఆ షాప్ దగ్గర నుంచి లోకలో ఒక 40 కట్టలు సిమెంట్ ఉంది, అల్ట్రాటెక్ సిమెంట్ ఒక 40 కట్టలు ఉందంట. మన కళ్యాణ మండపం రోడ్లో కళ్యాణ మండపం దగ్గరికి వేసుకెళ్ళాలంట. అంటే సరే అన్న, మరి ముఠా వాళ్ళు ఉన్నారా, పైన బాగా మబ్బు పట్టింది కదా, వర్షం పడద్ది, గబక్కన ముఠా వాళ్ళు ఉంటే ఇక్కడ వేసినా అక్కడ ఎమ్మటనే దింపుతారన్న, లేకపోతే మళ్ళీ పట్టా వేయాలి, దీనికి అంత చాలా తత్తంగా ఉంటుందన్న. అంటే అవసరం లేదు, ఆల్రెడీ ఒక ఇద్దరు ముఠా ఉన్నారంట, నువ్వు ఇప్పుడు వస్తే వాళ్ళు ఎత్తుతారు, అక్కడే దింపేసేస్తారు ముఠా, ఇద్దరే ఉన్నారంట వాళ్ళు. అంటే సరే తీసుకొచ్చి బండి ఇక్కడ కాపిచ్చాను. వీళ్ళు మామూలుగా సిమెంట్ కొట్టులో పనిచేసే ముఠా కాదు, మామూలు బయట పనులకి వెళ్తారు. ఇక వీళ్ళు అయినా చేస్తారులే కానీ, కాకపోతే వీళ్ళకి ఏంటంటే నెట్టు కట్టడం ఐడియా ఉండదు. అదే సిమెంట్ కొట్టులో చేసేవాళ్ళు అయితే కరెక్ట్గా 10 10 10 10 నెట్టు కట్టుకొచ్చేస్తారు, కరెక్ట్గా గోల్డ్ కూడా వేస్తారు వాళ్ళు. లేకపోతే వీళ్ళు ఏంటంటే ఒక మామూలుగా లైన్ ప్రకారం వేసుకొచ్చేస్తే అవి గుట్టలా కనపడుతుంది. అది బాగా ఒక్కోదానికి 4 4 వేసారు, బాగా హైట్ వేసుకొచ్చారు. మరి వీళ్ళు మామూలుగా బయట వేరే పనులకి వెళ్ళేవాళ్ళు కదా. సరే వీళ్ళేదో ప్రస్తుతానికి ఇక్కడ వేసి అక్కడ దింపడానికి తీసుకొచ్చారు. సరే వేసుకొని ఎక్కడ దింపాలన్నా నేను అడిగితే, సరే ఆయన నెంబర్ ఇస్తానన్నా చేయమంటే, సరే ఆయన నెంబర్ ఇస్తే ఫోన్ చేస్తే, అన్న మీరు కళ్యాణ మండపం దగ్గరికి వచ్చాక నాకు ఫోన్ చేయండి, మన సత్తుపల్లి రూట్లో కళ్యాణ మండపం దగ్గరికి వచ్చాక ఫోన్ చేయండి, నేను అక్కడ నుంచి మిమ్మల్ని లోపల తీసుకెళ్తాను అని అంటే సరే అని ఇక లోడ్ అయిపోయింది. లోడ్ అయిపోయి బయలుదేరాం. బయలుదేరితే నేను ఫోన్ చేశాను. నేను ఫోన్ చేస్తే సరే అన్న కళ్యాణ మండపం దగ్గరే ఉన్నాను మీరు రండి అన్నాడు. సరే ఇక నేను సెంటర్కి వచ్చాము. మనకి మా లోడింగ్ కాడ నుంచి ఆ కళ్యాణ మండపం ఒక కిలోమీటరే ఉంటుంది. ఈ కళ్యాణ మండపం యువతల సందు, ఆయన ఎదర వెళ్తున్నాడు. ఇది కళ్యాణ మండపం యువతల సందు, ఆయన ఎదర వెళ్తున్నాడు. ఆయన ఎదర వెళ్ళి ఎదర ఆగితే సరే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు కనపడతాడులే అని నేను మామూలుగా ఇక మనకు తెలుసు కదా ఈ దారి వెళ్ళాను. సరే ఇదే ఇల్లు, కాకపోతే పైకి అయితే వెళ్ళదు బండి. ఈ 4 2 టన్నులు ఇదే ఈ 2 టన్నుల బండి మీద పైకి వెళ్ళదు బండి, బాగా హైట్ ఉంది. ఇక ఇక్కడే కాపిచ్చేసాను. ఇక్కడే కాపిచ్చి దింపండి తమ్ముడు అని చెప్పి నేను ఇక ఇక్కడే పెట్టాను బండి. సరే వాళ్ళు ఒకళ్ళు మోసుకుంటున్నారు, ఒకళ్ళు ఎత్తుతున్నారు. లోపల నెట్టు కట్టమన్నాడు ఆయన, ఓనర్ గారు నెట్టు కట్టమని వెళ్ళమన్నాడు. 4 పదులు 40 నెట్టు కట్టండి, లేకపోతే కరెక్ట్గా ఇదే టయానికి కరెంటు పోయింది. కరెంటు పోయింది. ఒక ఎంత 3 కట్టలు ఉన్నాయి తమ్ముడు, ఎట్టా కట్ట వేసేయండిలే మళ్ళీ అని ఆ 3 కట్టలు కూడా వేసేసారు. కరెంటు వచ్చింది లేక ఆ 3 కట్టలు వేసేసి పైకి మోయటం కదా, ఒకళ్ళేమో పాపం ఒకళ్ళు ఎత్తటం, ఒకళ్ళేమో తీసుకెళ్ళటం.
కట్ట 50 కేజీలు ఉంటుంది. కట్ట సిమెంట్ కట్ట వచ్చి 50 కేజీలు వస్తుంది. సరే అట్ట అయితే దిగుమతి అయిపోయింది. దిగుమతి అయిపోయిన తర్వాత సరే ఇక్కడ దులిపితే మళ్ళీ వీళ్ళు అరుస్తారు, బాగా డస్ట్ వచ్చింది. సరే నేను తర్వాత వెళ్ళి ఇంటికి వెళ్ళి దులుపుకుందామని ఇక నేను ఇక ఎందుకంటే కంపల్సరీగా బండి ఎప్పుడైనా సరే సిమెంట్ లోడ్కి వెళ్ళినప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, మీరు సిమెంట్ లోడ్కి వెళ్ళినప్పుడు ఇమ్మీడియట్లీగా ఎమ్మటనే దులపాలి. ఎందుకంటే నైట్ వర్షం పడింది అనుకోండి, ఆ సిమెంట్ అట్ట గడ్డ కట్టిపోద్ది. గడ్డ కట్టుకుపోయి ఏమైతే ఆ గడ్డ అంతా ఐరన్ కూడా తినేసేద్ది, సిమెంటు ఐరన్ కూడా తినేసేద్ది. కట్ట గడ్డ కట్టి గడ్డ కట్టి గడ్డ కట్టి ఐరన్ కూడా తినేసేద్ది. సరే అన్న మేము కూడా వస్తాం, మరి స్టాండ్కి వెళ్తున్నాం అంటే సరే నేను స్టాండ్కి వెళ్తున్నాను తమ్ముడు, సరే దింపుతాలే రండి అని ఇక వాళ్ళని కూడా ఎక్కించుకొని నేను బయలుదేరి వచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.